మొన్నటి నుంచి కూడా మనం రెమెడీస్ పక్కకు పెట్టి సబ్జెక్ట్ మనం చెప్తున్నాం. ఎంతోమందికి ఏంటంటే మంచి నాలెడ్జ్ మనం పంచుతున్నాం. ప్రేక్షకులకి ఏంటంటే తెలియాలి. ఇంకా మనకి మన జాతకంలో ఎన్నెన్నో యోగాలు ఉన్నాయి కానీ అయినా మనం ఇప్పటికీ ఇబ్బందులు పడుకుంటున్నాం. దానికి కారణం ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి బిహేవియర్ ప్యాటర్న్ అడాప్ట్ చేసుకోవాలి, ప్రతి వీడియోలో నేను చెప్పుకుంటూ వస్తున్నాం. మంచి కనెక్ట్ అవుతున్నారు. సామాన్యులు కావచ్చు, పొలిటీషియన్స్, ఇండస్ట్రీస్ట్, ప్రొడ్యూసర్స్, యాక్టర్స్ అందరూ ఆన్లైన్, కొంతమంది డైరెక్ట్ వచ్చి కలుస్తున్నారు, డైరెక్టర్స్ కావచ్చు, ప్రొడ్యూసర్స్, అట్లా తెలుసుకుంటున్నారు వాళ్ళ జీవితంలో ఏంటంటే నిజంగానే ఇది ఒక సైంటిఫిక్ సబ్జెక్ట్ గురువారి దగ్గర ఉన్నది. ఆయన ఇంత డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అలాగే నేమ్ కరెక్షన్స్ ఎంతోమందికి మనం ఇచ్చాం, ఇండస్ట్రీ కావచ్చు, బయట వాళ్ళకి. సో వాళ్ళకు కూడా ఒక నాలెడ్జ్ ఉంది మనకి, మన సబ్జెక్ట్ ఏంటిది. ఈయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఇన్ని subjects, astro, vastu, numerology, gem therapy, palmistry, astrology ఇవన్నీ కలిపి చెప్తున్నారు. ఇన్ని మనం నలుగురిని కలిసే కన్నా గురుగారిని ఒక్కరిని కలుద్దాం అన్న ఒక నాలెడ్జ్ తోటి వాళ్ళు వస్తున్నారు మన దగ్గరికి. సో ఈ రోజు నేను కొంచెం కొన్ని రాసులతోటి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రాసుల వాళ్ళతో కానీ గొడవ పెట్టుకుంటే తలకాయ నొప్పి. వీళ్ళకి యాంగ్రీ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి. వీళ్ళకి ఏంటంటే కోపం టక్కున వచ్చేస్తుంది, కొట్టుకోరు. ఇన్ని చాలా మంది విన్నాను అనమాట, గురుగారు మావాడు ఎప్పుడు ఇది కొట్లాడటం ఇదే నడుస్తుంటుంది అంటే వాళ్ళకి చెప్పాను అనమాట, ఈ రాసుల వాళ్ళకి ఇట్లా ఇట్లా ఉంటుంది, వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. సో ఇవాళ ఏంటంటే యాంగ్రీ ఇష్యూస్ ఎక్కువ ఎక్కువ, ఎప్పుడు కోపంలోనే, షార్ట్ టెంపర్లో ఉండటం, కొట్లాడటం, ఇలాంటి రాసులు ఏంటిది, ఈ యొక్క రాసులను ఏమంటామంటే అగ్నితత్వ రాశులు అంటాం. అంటే ఫైరీ సైన్స్ అంటాం, అగ్నితత్వ రాశులు. అవి ఏవేవి అంటే ఫస్ట్ మేషరాశి. ఈ మేషరాశి వారు ముక్కు మీద కోపం, ముక్కు మీదనే కోపం ఉంటుంది వీళ్ళకి ఏదన్నా సరే కానీ తక్కువ. ఈవెన్ ఇప్పుడు నాది కూడా మేషరాశి కానీ నాకు తెలుసు అది ఆ యాంగ్రీ ఇష్యూస్ ఎలా కంట్రోల్ చేసుకోవాలి కాబట్టి నేను ఆ రెమెడీ చేసుకుని కంట్రోల్ చేస్తాను. కానీ బేసికలీ మేషరాశి వాళ్ళని మీరు చూడండి, వాళ్ళ కోపం తక్కువ వస్తుంది. వాళ్ళు ఎవరితో కానీ కొట్లాడటం కానీ ఏదైనా సరే కానీ కొంచెం ప్రశాంతంగా ఉండి విని చేయరా బాబు అంటే వాడు వినడాడు. ఇది ఫస్ట్ మేషరాశి వాళ్ళు కోపం, కాంప్రమైజ్ అయ్యేది లేదు, తగ్గేది లేదంటే ఇది. సెకండ్ వచ్చేసి సింహరాశి. సింహరాశి వాళ్ళు కూడా కోపం వచ్చినప్పుడు టక్కున ఒక మాట అనేస్తారు. కాకపోతే వీళ్ళు రియలైజ్ అవుతారు తర్వాత, అరే ఎందుకు మాట్లాడాము ఈ మాట కరెక్ట్ కాదు కదా, మనం కూడా వాడు కోపడ్డాడు కదా, నేను కూడా కోపడటం ఏంటి అని చెప్పి వీళ్ళు దాన్ని రియలైజ్ అయ్యి చలో వాళ్ళకు వెళ్ళి సారీ చెప్పటం, వాళ్ళతో కాంప్రమైజ్ అవటం, సంథింగ్ ఏదైనా సరే కానీ ఒక సెటిల్మెంట్ వేలో వీళ్ళు వెళ్తారు. ఎందుకంటే ఇది పంచమ స్థానం, రవి స్థానం కాబట్టి ఇది ఫైరీ సైన్, ఇది కూడా అగ్నితత్వ రాశి ఇదన్నమాట. థర్డ్ వచ్చేసి ధనుర్రాశి. ఈ ధనుర్రాశి కూడా ఏంటంటే వీళ్ళు అగ్రెసివ్గా ఉంటారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి నచ్చిన వాళ్ళు, వీళ్ళు నచ్చిన వాళ్ళు కావచ్చు, వీళ్ళకి ఎవరు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా ఏది వచ్చినా వాళ్ళు ఎంత ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్తారంటే అంత ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోతారు. మళ్ళీ వీళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ కారు. వీళ్ళు ఏంటంటే అనుకున్నది 100% జరగాలి, దాని గురించి అది గొడవ అయితేంది, అది స్టేషన్కి అయితేంది, పోలీస్ కేసుకి అయితేంది, వెళ్ళిపోతారు వీళ్ళు. లీడర్షిప్ క్వాలిటీస్ బాగుంటాయి, బట్ యాంగ్రీ ఇష్యూస్ కూడా చాలా ఉంటాయి. కాబట్టి మూడు రాశులతోటి జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళతో కొట్లాట పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా, మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.